హనుమంతుడిపై టాలీవుడ్ డైరెక్టర్ రాజమౌళి చేసిన వ్యాఖ్యలను గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఖండించారు. అసలు రాజమౌళి ఆలోచన ఏంటి, సినిమా పబ్లిసిటీ కోసమే ఇలా చేస్తున్నారా అని ప్రశ్నించారు. గతంలోనూ శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు కాదు లవ్వర్స్ అంటూ ట్వీట్ చేశారని మండిపడ్డారు. ఇప్పుడు రాముడు హనుమంతుడిపైన నమ్మకం లేదని అంటున్నారని ఫైర్ అయ్యారు. హిందూ దేవుళ్లపైన సినిమాలు తీసి సంపాదించుకోవడమేనా ఆయన పని అంటూ సెటైర్లు వేశారు ఎమ్మెల్యే రాజాసింగ్.
నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభి అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ బా ఈ ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసిలు అంటే ఉంటే కదా, సిక్స్టీన్ థౌజండ్ దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు. మళ్ళా నాకు రాముడి పైన విశ్వాసం లేదు, రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు. ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు. నా హిందువులారకి ఒక నివేదిక చేస్తున్నా, ఇట్లాంటి ఫాల్తూ డైరెక్టర్ ఫాల్తూ ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమవుతుంది నా గతి అని ఈయనకి అర్థమవుతుంది. అదేవిధంగా.